జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము అదే నీ దృష్టికి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మనం ఇంకొక మనం మరొక రోజులోకి మరి నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం కాబట్టి సిద్ధపాటు కలుగుందాం. మన దృష్టి నూతన సంవత్సరం మీద కాదు, కానీ మనకి ఏమీ మారో, కానీ ముందు మనం మారదాం. నవీన స్వభావం కలిగి నూతన సంవత్సరంలో అడుగు పెడదాం. ఆ రీతిగా హృదయాన్ని సిద్ధపరచుకోండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము రెండు కొరింథీ పత్రిక నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం. ఏలయనగా దృశ్యమైనవి అనిత్యములును అదృష్టమైనవి నిత్యములును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, దేవుడు చెప్తున్న మాట, నువ్వు సమస్యలు ఎదుర్కోవచ్చు. ఈ మాటలు ఏంటుంది మీరు ఎవరేమో నాకు తెలీదు, కానీ దేవుడికి తెలుసు. నీకు అందచేయలేని సిద్ధపరచడం ఈ వర్తమానం దేవుడు. అందుకే దేవుడికి మహిమ. హల్లెలూయా. నువ్వు సమస్యలు ఎదుర్కోవచ్చు, కానీ దేవుడు చెప్తున్నాడు, నీకు కనబడుతుంది ఈ సమస్య, ఇక మీదట నీకు కనబడదు. నువ్వు చూడలేదు ఉన్నా చూడు, నీ ఎదుటి గొప్ప బహుమానం అది నువ్వు చూస్తున్నావు. ఈ శ్రమసలు నీతో ఉండవు. ఉదాహరణకి చెప్పుకోవాలంటే మనం ఏంటి, ఐగుప్తు నుంచి యోసేపు గారు సారీ మోసే గారు మరి జనాంగం తీసుకొస్తున్నారు కదండి. ఐగుప్తు జనాన్ని విడిపించి వారు కనాను ప్రదేశంలో వెళ్ళే సమయంలో సముద్రం అడ్డొచ్చింది. దేవుడు అక్కడ కూడా ఇదే మాట చెప్పాడు మోసే ద్వారాగా, మీరు ఊరకనే ఉండి, మీరు ఇక మీదట ఆ శత్రువుని చూడరు మీరని. మరి అలాగే వాళ్ళు శత్రువుని చూడలేదు, సముద్రం దాటుకుని వెళ్ళిపోయారు. వాళ్ళు ఆ సముద్రంలో పడి చచ్చిపోయారు వాళ్ళు కదండి. వాళ్ళకి తెలియదు, ఆ శత్రువుని చూడకముందు భయకాంతులు అయిపోయి చాలా ఎన్నో మాటలు అన్నారు కూడా. కానీ దేవుడు మరి ఎన్ని అద్భుతాలు చేశారు ఐగుప్తులో ఉన్నప్పుడు.
తాగే నీళ్ళు రక్తం కింద మార్చాడు. మరి ఐగుప్తు ఆ రాజులందరికీ కూడా పేలు పట్టించాడు. రకరకాల తెగుళ్ళు, మొదటి కుమారులు చనిపోయారు. కానీ ఇజ్రాయెల్ ప్రజలకి ఏమీ జరగలేదండి. హల్లెలూయా. అలాంటి అద్భుతాలు చూసినా సరే ఈ శత్రువుని చూసినట్టుకి వెనక వెనకాల శత్రువు ఎదురు చూసి సముద్రం చూసి భయకాంతులు గురైపోయి వారు ఎలా మాట్లాడారో వారికే తెలియదండి. కాబట్టి ఆ దినమును కూడా దేవుడు నా బిడ్డలు భయపడుతున్నారని భయపడకండి, ఊరకనే ఉండండి, ఆయన చేసే కార్యమని చూడండి. మరెన్నడూ శత్రువులు చూడని చెప్పారు. చూసారా వాళ్ళు? ఆ శత్రువులే చూడలేదు వారు అస్సలు. ఏ కోసం వారికి వారు శత్రువుని తెచ్చుకోలేమో తప్ప మనసులో ఎప్పుడు కూడా వారు శత్రువులు చూడలేదండి. వాళ్ళు దేవుడిచ్చిన వాగ్దానం పెట్టి మనం దృష్టి మళ్లించాలండి. మన దృష్టి దుష్టుడు పట్టుకెళ్ళిపోకుండా మన దృష్టి పరమ తండ్రి వైపు మళ్లించాలి. ఆయన మనకిచ్చే వాగ్దానం వైపు. నీకు ఈ సంవత్సరం వాగ్దానాలు ఇచ్చాడు దేవుడు, ఆయన నువ్వు పొందుకోలేదంటే నీ దృష్టి ఏ వైపు మళ్లించావో ఒకసారి నీకు నువ్వు పరిశీలించుకో. నీ దృష్టి దేని మీద పెట్టు, దేవుడిచ్చిన వాగ్దానం పెట్టి అది పొందుకున్నానని విశ్వాసం నీలో ఉందా లేదో పరిశీలించుకో. దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానం నేను పొందుకున్నాను, నేను పొందుకున్న అర్హత కలిగి ఉన్నాను. అర్హత కూడా ఉండాలండి. దేవుడు మనకు ఒక వాగ్దానం ఇచ్చాడు. ఇప్పుడు చూడండి, ఇజ్రాయెల్ ప్రజలు ఆ సముద్రం మధ్యన నడవడానికి అక్కడ ఉన్న వాళ్ళందరి అందరు ఇరవై లక్షల కాలబలం కదండి వాళ్ళు. అందులో ఎవరికైనా అవిశ్వాసం ఉంటే ఆ సముద్రంలో మునిగిపోనేమో. ఈ మాట నేను చెప్పగలను, ఎందుకంటే మన పేతురు గారు దుడుకుడు ఎక్కువ ఆయనకి కదా, మనందరికీ తెలుసు. మనకు కూడా ఉంది ఆ దుడుకుడు. స ఏసయ్య సముద్రం మీద నడిచి వస్తే ప్రభా నేను కూడా నడుస్తానన్నాడు. శిష్యుల్లో ఫస్ట్ ఆయనే. స ప్రభుతో పాటు నడిచిన శిష్యుడు ఎవరైనా ఉన్నారంటే పేతురండి నీటి మీద. హల్లెలూయా. మరి నీటి మీద నడుస్తానన్నాడు, నడిచాడు కొంత దూరం. ఎక్కడో అలల సౌండ్ వినబడి భయపడ్డాడు. ఆ భయానికి నేను మునిగిపోతున్నాను ప్రభా, నన్ను కాపాడన్నా ప్రభు దగ్గరకు వచ్చేసాడు పేతురు. అక్కడికి చెయ్యి ఇవ్వగానే పైకి లేసాడండి. హల్లెలూయా. అలాంటి అలజడి కూడా ఆ ఇజ్రాయెల్ ప్రజలకు లేదండి. ఒకవేళ ఉండుంటే వాళ్ళ శత్రువుతో పాటు మునిగిపోనేమో. లేదు, అందరూ ప్రభు చేసిన కార్యంను ఇటుపక్క గోడల కింద నిలబడి నీళ్ళు, ఇటుపక్క గోడల కింద చూస్తామా? చాలా చోట్ల మనం చేపలు మన తొట్టులో పెంచుకుంటాం, కానీ ఒక వాటర్ ఫుల్ కింద పెట్టి చేపలు దాంట్లో తిరుగుతున్నట్టు మనం చూస్తాం చాలా కార్టూన్లో, టీవీలో కదండి. నేను రియల్గా చూడలేదనుకో, టీవీలోనే చూశాను. అలాగా కనబడితే అలాగా ఒక గోడల కింద వాటర్ ఉండిపోయి అటు ఇటు చేపలు తిరుగుతుంటే ఈ ప్రజలు ఆశ్చర్యం చూసుకుంటూ దేవుని స్తుతించుకుంటూ వెళ్ళిపోయారండి. పేతురుకు వచ్చిన అవిశ్వాసం కూడా రాలేదండి వాళ్ళకి. హల్లెలూయా. అంత గొప్ప దేవుడు కార్యం చేశాడండి అక్కడ. అలా మనలో అవిశ్వాసం ఎక్కడైనా వస్తే దేవుడి కార్యం పొందుకోలేమండి.
విశ్వాసంతో సాగిపోవాలండి. అయితే దేవుడు ఈ దినం నీతో చెప్తున్నాడు, నీవు ఆయన పెట్టి ఆయన ఇచ్చే వాగ్దానాల వైపు నీ దృష్టి మళ్లించాలి. హల్లెలూయా. దేవుడు వాగ్దానాలు ఎక్కడైతే ఉన్నాయో, దేవుడి వాగ్దానం ఎవరైతే స్వతంత్రించుకున్నారో, కనబడనది జరగనది వారు సొంతం చేసుకుంటారు. కనబడేది సొంతం చేసుకోరు. దేవుడి వాక్యాన్ని విశ్వాసంతో విశ్వసించిన వారు. హల్లెలూయా. నీ విశ్వాసమే దేవుడి కార్యాలకి అదృష్టమైనవి నీకు నిత్యముగా ఉండేలా చేస్తాయి. హల్లెలూయా. మన దృష్టి చూడండి, ఉదయం లెగుస్తాం, రాత్రి ప్రిపేర్ అయిపోతాం. ఇప్పుడు నేనున్నానా, పని చేసుకున్నా, మీరు మీరు ఎలా ఉన్నారో తెలదు, మీరు మరి ఎలాగ టేబుల్ వేసుకుంటారో తెలదు. నేనైతే ఏమనుకుంటా, ఉదయం ఇన్నింటికి లేగాలి, పిల్లలకి టిఫిను, వాళ్ళకి టీలు, వాళ్ళకి అన్ని టేబుల్ పెట్టాలి, బ్యాగులకు వాటర్ పెట్టుకోవాలి, పిల్లలు బస్సు పనాల టైంకి వచ్చేస్తుంది, మరొక పిల్లోని లేపాలి, వాడికి అంతా తయారు చేసి పెట్టాలి, వాడిని స్నానం చేయించాలి. ఇలా టేబుల్ వేసుకుంటా. వాడు వెళ్ళాక కొద్దిసేపు దేవుడితో గడపాలి, వాక్యాలు షేర్ చేసుకోవాలి, సమయం ఉంటే పడుకోవడం లేదా పని చేసుకోవడం. ఇలా టేబుల్ వేసుకుంటాను ఉదయం. మళ్ళీ పిల్లలు వచ్చేస్తారు పనాల టైంకి, ఈ టీ గవ్వగా చక్కబెట్టేయాలి, గవ్వగా చేసేసుకోవాలి, గవ్వగా వంట. పన్నెండున్నర కల్లా పిల్లలు వచ్చేస్తారు, ఆ చిన్నపిల్లడు వచ్చేస్తాడు, రెండింటికి ఉన్న పిల్లలందరూ వస్తారు, వీళ్ళకి భోజనాలు, ఇలా టేబుల్ వేసుకుంటాను నేను. అలా మన పని దృష్టి ఉన్నప్పుడు మన టేబుల్ ఎలాగైతే వేసుకుంటామో మన మన దృష్టి కూడా దేవుడిచ్చే వాగ్దానం మీద దృష్టి పెట్టుకోవాలండి. దేవుడి వాగ్దానాన్ని పెట్టి విశ్వాసంతో ప్రార్థించాలి. ఆ వాగ్దానం మనం స్వతంత్రం చేసుకోవాలంటే దాని తగ్గ ఫలం మనం ఫలించాలండి. అలాగే ఒకవేళ నీకు పరిస్థితులు కిట్టం అంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవ్వచ్చు, కరువు రావచ్చు, లేదా అనారోగ్యం పాలవ్వచ్చు, లేదా నువ్వు ఏదైనా పని చేసిన నష్టం రావచ్చు. ఇబ్బందికర పరిస్థితి అయినా దేవుడు నాకు ఈ వాగ్దానం ఇచ్చాడు కదా, ఇది ఎందుకు జరుగుతుంది అనుకోకు. ప్రభా, ఇది నీ చిత్తమేమో, నాకు మంచి వాగ్దానం ఇచ్చావు, దాన్ని నెరవేర్చడానికి ఎన్ని అనుభూతిస్తున్నావేమో ప్రభా, నీకు స్తోత్రం అని చెప్పాలి. హల్లెలూయా. ఈ దృష్టి నీ మనసు దేవుడిచ్చిన వాగ్దానం మీద నువ్వు మళ్ళించుకోవాలి, దాని మీదే నీ హృదయాన్ని కేంద్రించుకోవాలి. ఈ దినం పరిశుద్ధాత్మ నీతో సూటిగా చెప్తున్నాడు ఈ మాట. ఆ వాగ్దానాలు నీ జీవితంలో నెరవేరుతున్నాయి, నువ్వు ఊపిరి కంటే గట్టిగా పట్టుకో. నీ జీవితంలో ఆ వాగ్దానం నెరవేరుతుందని నీకు నీవే ప్రవశించుకో. దేవుడు నా జీవితంలో గొప్ప కార్యం చేయబోతున్నాడు. విశ్వాసంతో కూడిన మాట్లాడాలి. అబ్రహాం గారికి దేవుడు ఒక వాగ్దానం ఇచ్చాడు, ఇదిగో నీకు ఎంతవరకు కనబడుతుంది అంత దూరం వెళ్ళిపో, నీకు నేను పిల్లలు కలగజేస్తాను అంతే మాట పట్టుకొని వెళ్ళిపోయాడు. ఎన్ని సం పాతి సంవత్సరాలు దేవుడు ఆయన చిత్తం నెరవేర్చాడు. కానీ ఎందుకంటే పాతి సంవత్సరాల తర్వాత అది నెరవేరిందంటే మరి దేవుడు అందరిని విడిచిపెట్టి రమ్మంటే లోతుని వెంటేసుకుని వచ్చారు అబ్రహాం గారు. ఆ లోతు విడిపోయాకే శారా గర్భవతి అయిందండి. హల్లెలూయా. దేవుడు చెప్పిన మాట ప్రకారం నడుచుకున్నప్పుడే ఆ వాగ్దానం మన జీవితంలో నెరవేరుతుందండి.
ఏంటి, మనం యోసేపుని చూసుకుందాం. యోసేపుకి దేవుడు దర్శనం ఇచ్చాడు, వాగ్దానం ఇచ్చాడు, వాగ్దానం ఇచ్చాడు, నేను ఒక తలగా ఉంచుతానని. ఆ అన్న తమ్ముళ్ళు అందరూ పనలు పడిపోయి సూర్యచత్తు సూర్యు లక్షంతల్లో వచ్చి యోసేపుకు మొక్కుతున్నట్టు, అంటే తల్లిదండ్రులు. ఈ దర్శనం వస్తే నచ్చలేదు, కానీ దేవుడి ప్రణాళిక అది. దేవుడిచ్చిన వాగ్దానం దర్శనంలో వచ్చినా, మనకి ఒక కార్డు కింద వచ్చినా, దేవుడి మాట వాక్యం కింద వచ్చినా వాగ్దానం ఏంటి అది. ఆ వాగ్దానం నెరవేరాలని ఆటంకపరచాలనుకున్నారు కుటుంబ సభ్యులందరూ. కానీ దేవుడు ఆ వాగ్దానం నడిచే ప్రణాళిక వైపు తీసుకెళ్ళి దేవుడు పదిహేడు సంవత్సరాల తర్వాత ఆ వాగ్దానాన్ని గొప్ప సాక్షిగా నిలబెట్టాడండి యోసేపుని. హల్లెలూయా. తన కుటుంబ సభ్యులందరూ, తన కుటుంబ సభ్యులే కాదు, ఆ చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా పోషించే ఒక నాథుడిగా నిలబెట్టాడండి. ఏలే ఒక రైతు బిడ్డగా నిలబెట్టాడు అక్కడనండి. హల్లెలూయా. మరి మనకి పంటలు పండించేవారిని రైతులే కదంటాం. ఆ కాలంలో యోసేపుని పరోకే పరోకుగా నిలబెట్టాడు దేవుడు. మనకు కూడా దేవుడు ఎన్నో వాగ్దానాలు ఇస్తాడు, దర్శనాలు ఇస్తాడు. అవి మనం పొందుకోవాలంటే పొందుకున్న వైపు వెళ్ళేటప్పుడు శ్రమలు వచ్చినప్పుడు కుంగిపోకూడదు. శ్రమల్లో చేతకాని వారిగా ఉండకూడదు. శ్రమలు కలిగి కొలిది దేవుడికి సమీప అవుతూ ఉండాలండి. హల్లెలూయా. ఇంకను నువ్వు ఆయన చేసే కార్యాల మీద, ఆయన ఆయన మీద ఎక్కువ నువ్వు దృష్టి మళ్లించుకుంటూ ఉంటే కనుక దేవుడు నీ వెడల నా బిడ్డ నా కొరకు ఎదురు చూస్తుందని నీ పట్ల మరి ఏ దూరం అయితే మూయబడిందో ఆ దూరం దేవుడు తెరుస్తూ ఉంటాడు. ఏదైతే నీకు ఇచ్చాడో వాగ్దానం, ఆ వాగ్దానం నెరవేరడానికి ఆయన త్వరపడతాడు. నీ దృష్టి ఎప్పుడూ ఆయన మీద ఉండాలి. మరి అలా ఉందా మన దృష్టి? ఒక్కసారి మన ఆలోచనలు ఒకసారి పరిశీలించుకుందాం ఎలా ఉన్నాయో. పరిశీలించుకొని ఆయన చిత్తానుసారంగా నడిచేలాగా ఆయన వాగ్దానం మనం పొందుకునేవారుగా సిద్ధపడదాం. అట్టి కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుకరించునుగాక. ఆమెన్. ఆమెన్.